Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆదిత్య జ్యోతి సూర్యుల కన్న కూతురు ఆనంది అని నిజం చెప్పబోతున్నాడు. మరిక నిజం తెలుసుకున్న జీవన ఏం చేసుకోబోతుంది, మరిక ఇప్పుడు ఆనంది ఎలా కాపాడుకోబోతుంది జీవనను, ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆనంది జీవన పుట్టినరోజు ఒకే రోజు కావడంతో ఇక నా భార్య పుట్టినరోజు నాడు నా భార్యకు తన కన్న తన కన్న తల్లిదండ్రులు ఎవరో చెప్తానని ఇక అంటాడు కదా. దాంతో ఇక ఆదిత్య అయితే ఈ రోజు తన ఇక ఫోటో స్టూడియో దగ్గరికి వెళ్ళి పెద్ద ఫోటో ఫ్రేమ్ కట్టించుకొస్తాడు కదా. ఇక అది జ్యోతి గారు ఓపెన్ చేయాలి అని చెప్పి చీఫ్ గెస్ట్గా జ్యోతిని పిలిపించి అది ఓపెన్ చేయిస్తాడు. అందులో ఇక సూర్య జ్యోతి చిన్నప్పుడు జీవన ఫోటో. ఇక ఆ ఫోటోను చూసిన అందరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. చిన్నప్పుడు నేను జీవన ఇక ఇలా దిగిన ఫోటో ఆదిత్య దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పి అందరూ కూడా షాక్లో ఉంటారు. అప్పుడే అప్పుడే ఇక ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు, ఏంటత్తయ్య షాక్ అయ్యారా? ఇక నువ్వు మామయ్య నీ కూతురు జీవన, నీ కూతురు జీవన ఎవరో కాదత్తయ్య, ఇక ఈ ఆనందినే మీ కన్న కూతురు అని చెప్పి ఇలా నిజాన్ని బయట పెడతాడు ఆదిత్య అయితే. అది విన్న అది విన్న ఆనంది జీవన ఇందుమతి అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఏంటి ఇక ఆనంది జ్యోతి సూర్యుల కన్న కూతురా అని చెప్పి వీళ్ళందరూ ఇక జ్యోతి సూర్యులకైతే ఏటి బాబు ఏం మాట్లాడుతున్నావు, మా అసలైన జీవన మా కళ్ళ ముందే ఉంది, ఆనంది మా జీవన కావడం ఏంటి అని ఇక వీళ్ళు అడగడంతో జరిగిందంతా కర్పకం గురించి ఆదిత్య చెప్తాడు. అది విన్న ఇక జీవన అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఏంటి నన్ను ఆనంది మోసం చేసి తన అమ్మా నాన్నల దగ్గరికి తీసుకొచ్చి పెట్టిందా, ఇక ఇప్పుడు తన అవసరం తీరాక తన గురించి తన భర్తతో నిజం చెప్పించింది, ఇక ఇప్పుడు నా బ్రతుకు ఎలా, మళ్ళీ నా బతుకు రోడ్డు మీదకి ఎక్కాల్సిందేనా, ఇక ఏంటి ఇలా నాకు అన్యాయం చేసింది ఆనంది అని చెప్పి వాటన్నిటినీ గుర్తు తెచ్చుకొని జీవన అయితే ఉన్నట్టుండి ఇక ఒక్కసారిగా స్పృహ కోల్పోతుంది. దాంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏమైంది జీవన, ఏంటి ఏం జరిగిందని చెప్పి వాటర్ తీసుకొచ్చి జీవనకు ఇలా ఇక తాగిస్తూ ఉంటారు. దాంతో ఇక జీవనకు స్పృహ వస్తుంది. నన్ను ఆనంది చాలా మోసం చేసింది, ఇక వాళ్ళే తన కన్న తల్లిదండ్రులని తనకు తెలుసు, అయినా కూడా నన్ను తీసుకొచ్చి మళ్ళీగా ఉన్న నన్ను జీవనగా ఆ ఇంట్లో పెట్టింది, ఇక నన్ను అలాగే ఉండనివ్వకుండా మళ్ళీ నిజాన్ని బయట పెట్టేలా చేసింది, ఇక నేను ఈ మోసాన్ని తట్టుకోలేను, ఇక నేను మళ్ళీ ఇక నా యథాస్థానానికి వెళ్ళిపోతాను, ఇక నాకు చైతన్య వద్దు, ఈ జ్యోతి సూర్యులు అమ్మా నాన్నలుగా నాకు వద్దు అని చెప్పి ఇక వీళ్ళందరి మీద ఇలా కోపంగా జీవన అయితే తన బ్యాగ్ సర్దుకొని ఎవరెంత చెప్పినా వినకుండా తను వెళ్ళిపోతూ ఉంటుంది ఇంట్లో నుండి. ఆనంది అయితే ఏంటి జీవన, ఎందుకు అలా ప్రవర్తిస్తున్నావు? ఇక నేను చెప్పలేను కదా నిజాన్ని, నా భర్త ఆదిత్య చెప్పాడు, ఎప్పటికైనా ఈ నిజం తెలియాల్సిందే, కానీ నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోకూడదు. ఆ ఇంట్లో నాకెంత హక్కుందో నీకు కూడా నాతో పాటు అంతే హక్కు ఉంటుంది. నువ్వు, నేను, శ్రీతన్ ముగ్గురం కూడా ఆ ఇంటి బిడ్డలమే. ఇక నిన్ను ఇలా వెళ్ళమని నేను చెప్పలేదు కదా, రమ్మని చెప్పాను. ఇక నేను రమ్మని అన్నందుకు నీకు తగిన విధంగానే అన్నీ ఉండేలా చూసుకుంటాను. ఎందుకు నన్ను అపార్థం చేసుకొని వెళ్ళిపోతున్నావు అని చెప్పి ఆనంది ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా నువ్వు నన్ను మోసం చేశావు, ఈరోజు నిజం బయటపెట్టి నన్ను ఈరోజు అందరి ముందు ఇలా ఇక దోషిని చేశావు, ఇక నా బ్రతుకు మొత్తం నాశనం చేశావు అని చెప్పి చాలా ఏడుస్తూ ఇక ఇలా జీవన అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇవన్నీ ఆలోచించుకుంటూ జీవన ఇక ఏం చూసుకోకుండా రోడ్డు మీద అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఒక లారీ వచ్చి జీవననైతే గట్టిగా ఇలా ఇక ఢీకొంటుంది. దాంతో ఇక జీవన అయితే అమ్మ అని కొద్ది దూరం పక్కకు వెళ్ళి పడిపోతుంది. ఇక అప్పుడే చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఇక ఎవరి అమ్మాయి, జడ్జి గారి మనవరాలు కాదు, ఏంటి ఇక్కడ పడుంది అని చెప్పి వెంటనే ఇక ఇలా సూర్యబాబుకు కాల్ చేస్తారు. నీ కూతురు జీవనకు యాక్సిడెంట్ జరిగింది, ఇక్కడ పడుంది బాబు అని ఇక చుట్టుపక్కన వాళ్ళు గుర్తుపట్టి సూర్యకు కాల్ చేయడంతో వెంటనే ఇక సూర్య, జ్యోతి, ఆనంది, ఆదిత్య ఇక అందరూ కూడా జీవన దగ్గరికి బయలుదేరుతారు. ఇక జీవన అయితే కొన ప్రాణాలతో ఉంటుంది. ఆనంది నన్ను మోసం చేసింది, నా బ్రతుకుతో ఆడుకుంది, ఇన్నాళ్ళు ఆ ఇంటి బిడ్డని తనకు తెలిసినా కూడా నాకు చెప్పకుండా ఎందుకు నన్ను ఇంతలా మోసం చేసింది అని ఇక దాన్నే తలుచుకుంటూ బాధపడుతూ ఇలా ఇక యాక్సిడెంట్ జరిగిపోతుంది జీవనకైతే. ఇక వెంటనే ఆనంది అయితే జీవనను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి జీవనను హాస్పిటల్లోకి అడ్మిట్ చేస్తుంది. ఇక ఇలా అంటూ ఉంటుంది, చూశారు కదండి, నిజం తెలియడం వల్ల మా అమ్మ జ్యోతమ్మకైనా జీవనకైనా ఏదైనా జరుగుతుందని ఇన్నాళ్ళ ఈ నిజాన్ని బయట పెట్టలేదు. ఇక ఇప్పుడు మీరు నిజాన్ని బయట పెట్టారు. ఏం జరిగింది? జీవన ప్రమాదంలో పడింది. జీవన చాలా సెన్సిటివ్, ఏది తట్టుకోలేదు. ఇక ఎప్పుడేం చేస్తుందో తనకే తెలియదు. అందుకే ఈ నిజాన్ని నేను ఎవ్వరికీ చెప్పకుండా ఇన్నాళ్ళు చాలా జాగ్రత్తగా ఉన్నాను. కానీ నీకు ఎలా తెలిసిందో నాకు అర్థం కావట్లేదు. తెలియడంతో పాటు నాకు చెప్పకుండా ఇలా అందరి ముందు చెప్పి జీవనను ఫూల్ చేశావు. అది తట్టుకోలేక జీవన ఇలా ఇక సూసైడ్కి అటెంప్ట్ చేయడానికి వెళ్తూ ఇక లారీకి ఢీకొన్నది అని చెప్పి ఆనంది అయితే ఆదిత్యను అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే అది కాదు ఆనంది, ఈ రోజు కాకపోయినా రేపైనా ఈ నిజం తెలియాల్సిందే కదా. జీవన ఇలా చేస్తుందని నేను అనుకోలేదు. జీవన కూడా ఇంటి బిడ్డలాగే ఇక ఇంట్లో నీతో పాటు ఉంటుందనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని నాకేం తెలుసు ఆనంది అని చెప్పి ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఇందుమతి అయితే జీవన ఇలా ప్రమాదం ప్రమాదానికి గురి కావడానికి ఆనందినే కారణం. ఇన్నాళ్ళు ఆనంది ఇక ఇంటి బిడ్డగా ఉంటూ ఈ ఇంట్లో ఇక మంచి చెడులన్నీ చూసుకుంటూ ఇక ఈరోజు ఇక జీవన ప్రాణాలనే తీయాలనుకుంది. అసలు ఇక తను వాళ్ళ కన్న కూతురో కాదో తెలియదు, తన భర్తతో కలిసి ఆస్తి దక్కించుకోవాలని చెప్పి ఇలా నాటకమాడిందో ఏమో అని చెప్పి ఇక ఇలా చాలా తిడుతూ ఉంటుంది ఇందుమతి అయితే ఇక ఇలా ఆనందిని. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇందుమతికి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఏంటి మీరు అనేది, నా భార్య నాతో కలిసి నాటకమాడి అబద్ధం చెప్పడం ఏంటి? నేను చెప్పింది నిజమే, హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇక నువ్వే ఏదో చెయ్యాలని ఇలా చేస్తున్నావు, అంతేకాని నా భార్య నాకు ఇలా నిజం చెప్పమని చెప్పలేదు. తనకు తెలియకుండానే నేను ఇలా సర్ప్రైజ్ ఇచ్చాను. ఆ విషయం అందరూ అర్థం చేసుకోగలుగుతున్నారు, నువ్వెందుకు అర్థం చేసుకోవట్లేదు? జీవనకు ఇలా జరుగుతుందని నేను మాత్రం అనుకోలేదు అని చెప్పి ఇలా ఆదిత్య అంటూ ఉంటాడు ఇందుమతితో. అప్పుడే ఇక ఇందుమతి అయితే మరి ఇక జీవన పరిస్థితి నిజం తెలిస్తే ఇలా కాకుండా ఎలా అవుతుంది? ఇక తనకు దక్కుతుందన్న ఆస్తి తన వాళ్ళనుకున్న వాళ్ళందరూ కూడా ఇక ఆనందికి సొంతమని తెలిస్తే తను ఇక ఎలా ఫీల్ అవుతుంది? ఇన్నాళ్ళు ఇక ఇరవై ఐదు సంవత్సరాలుగా తన వాళ్ళు అనుకున్న వాళ్ళే ఈరోజు పరాయి వాళ్ళు అవుతున్నారు. అలాంటప్పుడు ఏ అమ్మాయి తట్టుకోలేదు. అందుకే ఇక జీవనకు ఇలా జరిగింది. ఇక ఇదంతా దీనంతటికీ కారణం నువ్వు నీ భార్యే కదా. ఇక ఇప్పుడు మీరు ఇక బాగున్నారు కదా జీవనని పరిస్థితిలోకి తీసుకొచ్చి అని చెప్పి ఇలా ఇందుమతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే ఆదిత్య గారు ఇప్పుడు గొడవ పడే సమయం కాదు, తర్వాత అన్ని విషయాలు ఇక ఇందమ్మ నోటి నుండే బయట పెట్టిస్తాను, మీరు సైలెంట్గా ఉండండి. ముందుగా జీవన ప్రాణాలను కాపాడాలి, జీవనకు నచ్చజెప్పి ఇక జీవన కూడా ఆ ఇంటి మనవరాలు, ఆ ఇంటి వారసురాలుగా ఇక నాతో పాటు ఉండాలి. ఎలాగైనా జీవనకు నేను నచ్చజెప్తాను, అంతవరకు మీరు వెయిట్ చేయండి. ఇక నిజం చెప్పాలన్నారు, చెప్పేశారు, ఇంకా ఎందుకు గొడవ చేస్తున్నారు అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే గొడవ కాదు ఆనంది, ఈ ఇందుమతి ఎలా మాట్లాడుతుందో చూసావా? జీవనకు ఇలా కావడానికి మన ఇద్దరమే కారణమంట. నిజం చెప్పడం కూడా పాపమేనా? ఎప్పటికైనా నా భార్య గురించి, నా భార్య కన్న తల్లిదండ్రుల గురించి నిజం చెప్పాల్సిందే కదా ఎవరైనా అని చెప్పి ఇలా ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక జీవనను ఈ పరిస్థితిలో చూసి జ్యోతి సూర్యులు కూడా తట్టుకోలేకపోతారు. ఇన్నాళ్ళు ఎంతో గారాబంగా పెరిగిన ఈ జీవన మా జీవన కాదా? ఇక కుట్టి కూడా ఇంట్లో మాతో పాటే పెరిగింది, కానీ మా సొంత కూతురని మేము తెలుసుకోలేదు. ఇక ప్రాణగండం ఉందని చెప్పి మాకు దూరం అయిపోయి ఇక మా కూతురు ఎన్ని కష్టాలను అనుభవించిందో, ఇక జీవన ప్రవర్తన మాట తీరు మొత్తం కూడా మాకు సెట్టు కావని చాలామంది అనేవాళ్ళు. కానీ తనే మా కన్న కూతురు, తన ప్రవర్తన అలాగే ఉంటుంది, ఎలాగైనా మార్చుకోవాలని అనుకున్నాము. కానీ ఇక జీవన నకిలీ జీవన, ఇక జీవనలో ప్రవహిస్తున్న రక్తం మా రక్తం కాదని తెలుసుకోలేకపోయాము. ఇక మా రక్తం ఇక ఇలా మా కన్న కూతురు ఆనంది అని గుర్తుపట్టలేని దౌర్భాగ్యురాలం మేము అని చెప్పి ఈ రోజైతే నిజం తెలుసుకొని జీవనను ఆ పరిస్థితిలో చూసి ఇక ఏడుస్తూ ఇక ఆనంది తన కూతుర్ని కూతురని గుర్తుపట్టలేకపోయామని ఇక ఆనంది మీద ప్రేమను కురిపిస్తూ ఉంటారు జ్యోతి సూర్యులైతే. ఎందుకమ్మా ఎందుకమ్మా ఇలా చేశావు, ప్రాణగండం ఉందని చెప్పి మాకు దూరం అయిపోయావు, నువ్వు ఆ కుటుంబం కోసం ఎంతో చేశావు, ఇక మీ నానమ్మ ప్రాణాలతో ఇక ఈరోజు బ్రతుకుందంటే కారణం నువ్వు, ఎన్నో ఉపవాసాలు చేసి బ్రతుకమ్మ దీక్షను ఇక ఎంతో నిష్టగా చేసి మీ నానమ్మ ప్రాణాలను కాపాడావు, అప్పటికి కూడా ఇక నువ్వే ఆ ఇంటి వారసురాలు అని మేము గుర్తుపట్టలేకపోయాము అని చెప్పి ఇక అన్నీ కూడా గుర్తు తెచ్చుకొని ఇక ఆ ఇంటికి కుట్టి చేసినవన్నీ కూడా తన అమ్మ జ్యోతమ్మను కాపాడడం కోసమే ఆదిత్యను పెళ్లి చేసుకోవడం, ఇంకా ఇక కుటుంబం మీద ఎవరేమన్నా కూడా ఇక ఒక్క మాట అననివ్వకుండా కుట్టి తన కుటుంబాన్ని కాపాడుకోవడం, అవన్నీ కూడా జ్యోతి సూర్యలు గుర్తు తెచ్చుకొని ఇక చాలా ఏడుస్తూ ప్రేమగా ఇక ఆనందినైతే దగ్గర తీసుకుంటారు. కానీ జీవన కూడా వేరైపోతే జీవన ఇప్పుడు మా బిడ్డ కాదు అంటే తట్టుకోలేకపోతున్నాము, ఇక మీరిద్దరు నాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళమ్మా, జీవనకు ఏం కాకుండా ఇక దేవుడే కాపాడుతాడు, నీతో పాటు ఇక జీవన కూడా ఇక నాకు కూతురు లాంటిదే, ఇక ఇద్దరు కూడా ఇంట్లో ఉండాల్సిందేనమ్మా ఎప్పటికైనా, జీవన లేకుంటే జీవనకేమైనైతే తట్టుకోలేకపోతున్నాం అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది జ్యోతి సూర్యులైతే ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే అవునమ్మా ఇక జీవన ఎప్పటికైనా ఇంటి బిడ్డలాగే ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను, కానీ జీవన మనల్ని అపార్థం చేసుకొని నిజం తెలిసిందని ఇలాంటి పని చేసుకుంటుందని నేను అనుకోలేదమ్మా అని చెప్పి ఆనంది కూడా జీవన కోసం కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇదంతా తెలుసుకున్న హేమ గారైతే ఇక కుట్టినే ఇంటి వారసురాలను తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి నా కుట్టి ఇక మాకు దూరంగా ఉంటుందా, ఇక మేమే వాళ్ళ కన్న వాళ్ళము తన సొంత వాళ్ళమని తెలుసుకొని ఎందుకు ఇలా ఇక ప్రాణగండం ఉందని చెప్పి నిజాన్ని దాచి మమ్మల్ని అందరినీ ఇంత మోసం చేసింది, ఇక నా మనవరాలు నిన్ను వెంటనే చూడాలి అని చెప్పి నిజం తెలుసుకున్న హేమ గారు కూడా కుట్టిని కలిసి చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక జీవన కూడా ఏం కాదమ్మా, జీవనను కూడా నీలాగే చూసుకుంటాము, జీవన నువ్వు ఇద్దరు కూడా మాకు సమానమే అని చెప్పి హేమ గారు కూడా అంటూ ఉంటారు. ఇక ఇందుమతికైతే దిమ్మ తిరిగే షాక్ షాక్ ఇస్తుంది ఆనంది అయితే. ఇక జీవన పేరు మీదుగా ఉన్న ఆస్తి మొత్తం తన పేరు మీదుగా దక్కించుకోవాలని చెప్పే కదా జీవనకు ఉన్నవి లేనివన్నీ చెప్పి కుట్టి మీద కోపం వచ్చేలా చేసింది. ఇక ఇప్పుడు ఆనంది అయితే జీవనను పూర్తిగా మార్చేస్తుంది. ఇందుమతి అంటే ఏంటో జీవనకు అర్థమయ్యేలా చెప్తుంది. ఇక ఇలా జీవన పేరు మీదుగా ఉన్న ఆస్తి ఇందుమతికి దక్కనివ్వకుండా చేస్తుంది కుట్టి అయితే ఈరోజు. మరిక జీవన ఇక ఆనంది ఇద్దరు కూడా ఇక ఇలా కలిసిపోతారు. ఇక ఇలా ఇందుమతికైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తారు. ఇక తన ప్రాణాలను కాపాడి ఇక తనను కూడా తనతో పాటు సమాన స్థాయిలో చూడమని చెప్పింది ఇక ఆనంది. ఇక ఆనంది నేనే అపార్థం చేసుకున్నాను, ఎవరైనా తన స్థానంలో ఇంకో అమ్మాయి ఉంటే ఊరుకోదు, కానీ కుట్టి మాత్రం అలా కాదు. స్నేహం కోసం నన్ను తీసుకొచ్చి ఈ ఇంటికి తీసుకొచ్చి నన్ను కోటీశ్వరాల్ని చేసింది. ఇక నిజం అందరికీ తెలిసినా కూడా ఇక తనతో పాటు నాకు సమాన హక్కులున్నాయని చెప్పి మాట్లాడి నన్ను ఆ ఇంట్లోనే ఉండమని చెప్పింది. ఇలాంటి ఫ్రెండ్ ఎక్కడ దొరుకుతుంది అని చెప్పి ఆనందిని అర్థం చేసుకుని జీవన ఆనంది ఈరోజు ఇద్దరు కలిసి కలవబోతున్నారు. ఇక ఇందుమతికి షాక్ ఇవ్వబోతున్నారు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. మరి ఇక ఇందుమతి ఇప్పుడు ఏం చేయబోతుందనేది చూడాలి.
వీడియో కనుక మీకు
నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.